ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టంతో భూ సమస్యలు పరిష్కారం అవుతాయని ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. కొనిజర్ల మండల కేంద్రంలోని శ్రీరామ కళ్యాణ మండపంలో నిర్వహించిన తెలంగాణ భూభారతి చట్టం 2025 రెవెన్యూ సదస్సులో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, వైరా MLA మాలోత్ రామ్దాస్ నాయక్తో కలిసి పాల్గొన్నారు. భూమి స్వభావం, కొలతలు ఎక్కడ ఉంది తేలితేనే భూ సమస్యల పరిష్కారం సాధ్యమవుతుందని, వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. 1910 నుంచి 1930 వరకు నైజాం కాలంలో భూ సర్వే జరిగిందని అన్నారు. భూ సమస్యల పరిష్కారం సర్వేతోనే సాధ్యమవుతుందని, భూ సర్వేను భూభారతి చట్టంలో పొందుపరచడం జరిగిందన్నారు.
మనందరికీ కూడా మంచి కలెక్టర్ గారు దొరకడం చాలా సంతోషం అని మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇబ్బందులో రాష్ట్రాన్ని మనకు గొప్ప చెప్పిన నేపథ్యంలో కలెక్టర్గా వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం ఏంటంటే, మీ అందరి ఆశీస్సులతో నేను MLA చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా టెండర్ పడలేదు. గవర్నమెంట్ ఇచ్చిన నెల రోజుల్లే నేను ఈ గోదావరి నీళ్లు వైరా ప్రాజెక్టు రావాలని చెప్పేసి టెండర్ పెట్టించిన. పాపం ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా పోయినా నా మొత్తం అప్పుల పాలు చేసిపోయినా అక్కడ ఇక్కడ ఇబ్బంది పడి కలెక్టర్ గారు మీరు డబ్బులు రైతులకు వేస్తే తప్ప మనం గౌరవమైన రేటు ఇవ్వండి అని చెప్పేసి పాపం చిన్నపిల్లలు గారు బతిలాడుకుంటే స్పందించి అక్కడ కాలువ నీళ్లు వదిలేయడానికి అందరి ఖాతాలు వేసి నా జీవితంలో కలెక్టర్ గారిని మర్చిపోనని మనం చెప్తా ఉన్నాం. అంటే హైదరాబాద్ లెవెల్లో అందరం పైరవులు చేసుకున్నప్పటికీ, మీ యొక్క ప్రత్యేక శ్రద్ధకి మా రైతాంగం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇది రాజకీయ సమావేశం కాదు.
మన లోకల్ కన్జంప్షన్కి ఒక ప్రయత్నం చేస్తూ కొన్ని మోడల్స్ వర్క్ అవుతూ పోయాయి. అమూల్ ఉండనియండి, కర్ణాటకలో ఉండనియండి, ఇటువంటి మోడల్స్ వర్క్ చేస్తూ కోఆపరేటివ్ ఫ్రేమ్వర్క్లో మనం పని చేద్దాం అనుకుంటే సమ్ మోడల్స్ వర్క్, కొన్ని వర్క్ అవ్వలేదు. ఎందుకు? కోఆపరేటివ్ మోడల్లో ట్రై చేసాం. మనకి వెస్ట్కి మేజర్ తేడా ఏంటంటే అక్కడ 200-300 కౌస్కి ఒక షెడ్ పెట్టుకుంటూ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకుంటూ సెంట్రలైజ్ చేస్తూ ఇన్ఫ్రా ఇచ్చుకుంటూ నడిపిస్తారు. మన దగ్గర మేజర్గా వచ్చిన issue decentralised cattle poultry units. Decentralise అంటే రైతు రైతుకు ఉంటుంది, అంగడంగడిలో ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మేనేజ్ చేయడం అంటే it is the most difficult task for any department. మన కంట్రీలో క్యాటిల్ని పౌల్ట్రీని మేనేజ్ చేయడం అంటే చాలా కష్టమైన పని. అటువంటి కష్టమైన పనిని కూడా చేసే మిమ్మల్ని మెచ్చుకునే అవసరం తీవ్రంగా ఉంది. Because it is not easy to do this in a country like ours. ఇప్పుడు మూడు రకాలుగా మనం మాట్లాడితే, Through agri allied, through having poultry, dairy units, fish units వచ్చే బెనిఫిట్స్ మూడు రకాలుగా మాట్లాడదాం. రైతుకి ఏంటి, సమాజానికి ఏంటి, ప్రకృతికి ఏంటి, అండ్ ప్రకృతి వల్ల మళ్ళీ మిగతా అంశాల గురించి మాట్లాడాం. రైతుకి మనం ఒకటి మాట్లాడాం, ఆర్థికంగా ఇన్సూరెన్స్ లాగా ఉండేది, అది మనం రిటర్న్ చేసే అవసరం ఉంది. రెండోది ఇన్పుట్స్ పైన చూడండి. ఇప్పుడు అంతా మనం ఇనార్గానిక్ టాక్సిక్ ఇన్పుట్స్ పైన పోతుంటే, ఒకప్పుడు మన సంప్రదాయం ఏముండింది? Totally organic input. ఆ ఆవు పాలతో సహా మళ్ళీ పేడ, మళ్ళీ ఇది, ఇవన్నీ ఇన్పుట్స్ పెట్టుకుంటూ we did not rely.